ఊటూరు చేనేత సహకార సంఘం అధ్యక్షులు మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ను. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వచ్చేసరికి 36 సంఘాలు ఉన్నాయి. ఈ 36 సంఘాల్లో కూడా నడిచినటువంటి వెరైటీలు అది లివరీ కానీ జనరల్ కానీ గత 30-40 సంవత్సరాల సందుగా యథావిధిగా తయారు చేసుకుంటూ అది టెస్కో ద్వారానే ఖరీదు చేయడం జరుగుతుంది. మరి ఇటీవల ఈ మధ్య కాలంలో 3-4 నెలల సంధి కూడా మరి టెస్కో ద్వారా ఖరీదులు ఆపడం జరిగింది. మరి ఈ మధ్య ఒక నెల రోజుల సంధి కూడా మొగ్గాలు కూడా అన్ని బద్దెపడి కూసుండి చేనేత కార్మికులు అందరూ కూడా రోడ్డున పడే అవకాశం ఏర్పడ్డది. మరి ఈ యొక్క విషయంలో గౌరవ మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గారిని ఈరోజు మేము కలిసినాం. వారు సానుకూలంగా స్పందించి ఎంబడే వారు చర్య తీసుకొని మాకు హామీ ఇచ్చి సమిత మన అధికారస్తులకు చెప్పినందుకు వారికి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా చేనేత సహకార సంఘాల తరఫున, చేనేత కార్మికుల తరఫున అందరికీ కూడా మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కంచికట్ల కోటేశ్వర్, కొత్తపల్లి మార్కండేయ చేనేత సహకార సంఘం అధ్యక్షుని. మా వద్ద ఉత్పత్తి అయ్యేటువంటి జనరల్ రకాలు టవల్స్, లుంగీలు తయారైతే మరి ఆ ఉత్పత్తులు దాదాపుగా ఒక సంవత్సర కాలం నుంచి కూడా మా దగ్గర ప్రొక్యూర్మెంట్ అయితే లేదు. కాబట్టి మా దగ్గర చేనేత కార్మికులకు మేము పని కల్పించలేకపోతున్నాము. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు మంత్రి గారిని, గౌరవ మంత్రివర్యులను మేము పొన్నం ప్రభాకర్ గారిని కలవడం కలిసింది. కానీ వారు మంచి దీనికి స్పందించి మాకు న్యాయం చేస్తాననేటువంటి విషయం తెలియజేసినారు. కాబట్టి మేము మా దగ్గర ఉన్నటువంటి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి చేనేత సహకార సంఘంలో ఉన్నటువంటి నిల్వలు అన్నీ కూడా ప్రొక్యూర్మెంట్ చేసి చేనేత కార్మికులకు చేతినిండా పని కల్పించాలని మేడం గారికి, అలుగు వర్షిణి గారి మేడం గారికి కూడా మేము కోరుకుంటా ఉన్నాము. దయచేసి చేనేత మంత్రివర్యులు కూడా దీని మీద స్పందించి మా దగ్గర కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి చేనేత సహకార సంఘాలు 17 ఉన్నాయి. 17 చేనేత సహకార సంఘాలలో అన్ని రకాల వెరైటీలు ఉన్నాయి. ఆ ఉన్న తయారైనటువంటి ఉత్పత్తి అయినటువంటి జనరల్ రకాలు కానీ అన్ని రకాల ఉత్పత్తులు కానీ అవన్నీ ఖరీదు చేసినట్టయితే మేము మళ్ళీ కొద్ది రోజులు పని చేనేత కార్మికులకు చేతినిండా పని కల్పించేటువంటి వ్యవస్థ ఉంది. కాబట్టి దయచేసి దీని మీద వెంటనే స్పందించి మా దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ ప్రొక్యూర్మెంట్ చేయాలని మనం చేస్తున్నాం.